నేతగాని సంక్షేమ సంఘ నాయకులు బెల్లంపల్లి ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ కార్మికుడి సమస్యపై ఏరియా జీఎంతో మాట్లాడేందుకు వెళ్లిన ఏఐటీయూసీ ఏరియా కార్యదర్శి దాగం మల్లేష్ను పిచ్చోడివా, బుద్ధి లేదా అంటూ అవమానపరిచే విధంగా మాట్లాడడం దారుణమన్నారు. గుర్తింపు సంఘం సభ్యుడిగా ఏ అర్ధరాత్రి అయినా కార్మికుడి సమస్యలపై మాట్లాడే హక్కు ఉందన్న విషయాన్ని జీఎం మరిచి అవమానపరిచేలా మాట్లాడడాన్ని నేతకాని సంక్షేమ సంఘం తరపున ఖండిస్తున్నామన్నారు. సింగరేణి యాజమాన్యం వెంటనే స్పందించి పిచ్చి పట్టినట్లుగా వ్యవహరిస్తున్న జీఎంను పిచ్చాసుపత్రిలో చేర్పించాలని కోరారు. బొగ్గు ఉత్పత్తిపై దృష్టి పెట్టకుండా కార్మికులను ఎలా హింసించాలనే విషయంపైనే జీఎం దృష్టి పెడుతున్నారని ఆరోపించారు. ఈ విషయంపై బెల్లంపల్లి ఏసీపీ రవికుమార్కు ఫిర్యాదు చేయడం జరిగిందని, ఇట్టి విషయాలను మనసులో పెట్టుకుని దాగం మల్లేష్పై భవిష్యత్తులో ఎలాంటి చర్యలకు పాల్పడిన నేతకాని సంక్షేమ సంఘ తరపున గనులపై ఆందోళన కార్యక్రమాలు చేపట్టి బొగ్గు పెళ్లాను సైతం బయటికి రాకుండా చూస్తామని హెచ్చరించారు. పోలీసులు స్పందించి నిమ్నజాతి కులస్తుడైన దాగం మల్లేష్ పట్ల అనుచితంగా ప్రవర్తించిన ఏరియా జీఎంపై వెంటనే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో నేతకాని సంక్షేమ సంఘ నాయకులు గోమాస రాజం, రాష్ట్ర కార్యదర్శి కలాలి భీమయ్య, జిల్లా ఉపాధ్యక్షుడు జాడి రమేష్, పట్టణ కార్యదర్శి దుగుట రవి, దుర్గం రవి సురేష్లు పాల్గొన్నారు.
అనడం అనేది చాలా అన్యాయం. మేము గుర్తు చేస్తూ ఉన్నాం, జిఎం అసలు నువ్వే పిచ్చోనాయి, గుర్తింపు సంఘం ఏ రాత్రి అయినా నీతో మాట్లాడేటందుకు హక్కున్న విషయం మీకు తెలియదా అనే విషయాన్ని కూడా మేము గుర్తు చేస్తూ ఉన్నాం. కార్మికుల సమస్యలపై మిమ్మల్ని అడిగితే నువ్వు ఆ మాట అంత పెద్ద మాట అంటావా? ఖబర్దార్ దేవేందర్, మేము గుర్తు చేస్తూ ఉన్నాం. మా నేతకాని సంఘం మన దాగం మల్లేసిన కనుక భవిష్యత్తులో ఏమన్నా చర్యలు తీసుకుంటే మాత్రం చాలా సీరియస్గా ఇస్తాం. ఒక్క బొగ్గు పెళ్ళని కూడా పైకి రానియం. మేము అందరం కుల సంఘం కలిసి గనుల మీద తిరిగి ఖచ్చితంగా బొగ్గు పెళ్ళని కూడా బయటికి రానియకుండా చేస్తూ ఉంటాం. కాబట్టి పోలీసు వాళ్ళకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, దేవర్ని వెంటనే జిఎం గారిని అరెస్టు చేసి ఖచ్చితంగా అట్రాసిటీ కేసు పెట్టాలని పోలీసు వాళ్ళకు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అందుకే సింగరేణి యాజమాన్యం వెంటనే అతన్ని పిచ్చి హాస్పిటల్, ఎర్రగడ్డ హాస్పిటల్ పంపాల్సిన బాధ్యత సింగరేణి యాజమాన్యంపై ఉంది. తనకు పిచ్చి లేచినట్టుంది. కాబట్టి మేము నేతకాని సంఘం తరఫున చాలా గుర్తిస్తూ ఉన్నాం సింగరేణి యాజమాన్యాన్ని. అటువంటి జిఎం గారిని మందమాన్ని ఎందుకు పెట్టిండు? ప్రొడక్షన్ తీయనీయడు, కార్మికులపై మర్యాదగా మాట్లాడడు, కార్మిక నాయకత్వంపై కూడా, కార్మికుల నాయకులపై కూడా అసత్య ప్రచారం చేసు తప్పుడు మాటలాడు, బెదిరించుడు సరైనది కాదనే విషయాన్ని కూడా సింగరేణి యాజమాన్యానికి, అదేవిధంగా దేవేందర్ గారికి కూడా గుర్తు చేస్తూ ఉన్నాం. పోలీసు వాళ్ళు వెంటనే అరెస్ట్ చేయాలని, లేకపోతే మేము రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఆందోళన చేస్తామని తెలంగాణ నేతకాని సంక్షేమ సంఘం తరఫున మేము యజమాన్యాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం, పోలీసు వాళ్ళని కోరుతా ఉన్నాం.
దాగం మల్లేసు ఏఐటిసి ఏరియా సెక్రటరీ గారు పోయి జిఎం తోటి మాట్లాడడం జరిగింది. కార్మికుల సమస్యల గురించి ఒక ట్రాన్స్ఫర్ వస్తే ఆ ట్రాన్స్ఫర్ని కాసిపేట 2కు మార్చాలని మాట్లాడితే నేను చెయ్యపో, నువ్వు ఇక్కడ రూమ్లో ఉండకు, రూమ్లో మాట్లాడకు, నీకు అసలు రెండోసారి అడిగిన తర్వాత నీకు అసలు బుద్ధి ఉందా, నీకు అసలు తెలివి ఉందా అని దుర్భాషలు మాట్లాడడం, ఆయనని దాగం మల్లేష్ని అవమానించడం అనేది జరిగింది. దీనికి అట్రాసిటీ కేసు పెట్టాలి. దానికి ఏసీపీ గారికి కూడా ఇవ్వడం అనేది జరిగింది. పోలీసులందరూ ఏసీపీకి దాన్ని గమనించి అట్రాసిటీ కేసు ఇమ్మీడియట్లీ పెట్టాలి. పెట్టనిచో నేత కాని సంఘం ఒకటే కాదు, దళిత సంఘాలందరూ కలిసి రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తామని.